హలో బిజీ పీపుల్, నేను ఎక్కడికి తీసుకొచ్చానో మీకు అర్థమైంది అనుకుంటాను. అయ్యప్ప స్వాములు కలశం పూజ చేసుకుంటున్నారని తెలిసిందండి. అందుకని మా స్వామి కూడా మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. స్వామి అంటున్నానేంటి అనుకుంటున్నారా? అవునండి, మా స్వామి కూడా అయ్యప్ప మాల వేసుకున్నారు. అలానే ఇలా పూజలు జరుగుతున్నాయని వాళ్ళకి తెలుస్తాయి కదా, అలా మేము కూడా మా కుటుంబంతో ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఇక్కడికి వచ్చాక ఎంతో సంతోషపడ్డానండి. ఇన్ని రోజుల తర్వాత ఇంత మంచి ప్లేస్కి ఇంత మంచిగా దేవుడి పూజలు చేస్తూ, భజనలు చేస్తూ, ఆ డప్పుల మేళాలతో, శబ్దాలతో ఇక్కడ చేసే ఈ కలశం పూజను చూస్తే నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. అసలు ఎంత బాగా అలంకరించారు చూడండి స్వామిని. నాకు అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. చాలా బాగా చేశారండి నిజంగా. ఈ వీడియోలో మీరు ముందు చూసుంటే కొంతమంది కలశాలు ఎత్తుకొని వస్తున్నారు చూసారా, స్వాములును అలాగే కొంతమంది ఆ కలశాలని ఈ పూల మధ్యలో లైన్లో పెట్టి అలంకరించారు. అలా చేయడం వల్ల మనకి పుణ్యం అనేది దక్కుతుందంటండి, చాలా మంచిది అన్నారు. అలానే చూడండి ఎంతమంది అయ్యప్ప స్వాములు కూర్చొని పూజ చేసుకుంటున్నారు. ఇలా ఇంతమంది అయ్యప్ప స్వాములు కూర్చొని పూజ చేసుకోవడం మనం చూసామంటే అది మనకి అదృష్టం అని అనుకోవాలి. మా స్వామిని ఇక్కడికి తీసుకొచ్చినందుకు నాకు చాలా thanks చెప్పాలనిపించింది. ఎంతో thanks చెప్పుకున్నాను కూడా. చాలా బాగా జరిగిందండి నిజంగా. అసలు వాళ్ళు భజనలు చేస్తుంటే ఒక దగ్గర కూర్చోవాలనిపించలేదు, అసలు అక్కడ ఆ ప్లేస్ని వదిలిపెట్టి రావాలనిపించలేదు. అంత బాగా చేశారు భజనలు కూడా. I'm very lucky అనిపించింది. ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము, ఎంతో హ్యాపీ అనిపించింది అది. ఇలాంటి ప్లేస్కి మీకు ఎప్పుడైనా తెలిస్తే కనుక అసలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా వెళ్ళండి, వెళ్ళి దర్శించుకోండి స్వామి సార్.